ఈరోజు జమ్మికుంట మున్సిపల్ పరిధిలో కొత్తపల్లి ఏరియాలో పంతొమ్మిది వార్డులో ఇందిరమ్మ ఇండ్లు రావడం జరిగింది. ఇవాళ ఏరియాలో భూమి పూజ చేసి చాలా కొబ్బరికాయ కూడా కొట్టి ప్రారంభించడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ల ముందు నిరుపేద కుటుంబాలకు జాగాలు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు ద్వారా ఐదు లక్షల రూపాయలు ఇస్తాము, ఇంటి నిర్మాణం చేసుకోవాలని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని ఇప్పుడు అమలు చేస్తూ ఉంది. మరి గత ప్రభుత్వం పది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పటికీ నిరుపేద కుటుంబాలకు ఎవరికి కూడా డబుల్ బెడ్రూమ్ కానీ ఇలాంటి జాగున్న వారికి ఇంటి నిర్మాణం కానీ చేపట్టలే. మరి మొదటి సంవత్సరమే ఇలా ప్రతి వార్డులో పన్నెండు పన్నెండు పదిహేను పదిహేను ఊరికో ఇరవై చొప్పున ఇవ్వడం జరిగింది. నిరంతర ప్రక్రియ ప్రతి సంవత్సరం కూడా ఇస్తూనే ఉంటుంది. మరొక్కసారి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ ప్రాంతంకి వెళ్ళి ఇప్పుడు ఇల్లు మంజూరైన వాళ్ళు కూడా త్వరగా ఇల్లు నిర్మించుకోవాలని వారిని కూడా కోరడం జరిగింది. అలాగే హుజురాబాద్ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇల్లు ఇవ్వడం జరిగింది. పక్కా నిరుపేద కుటుంబానికి సంబంధించిన వారికి ఇవ్వడం జరిగింది. మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా మళ్ళీ అంతకన్నా రెట్టింపుగా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు ఇండ్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రాంతంలో నిరుపేద కుటుంబాలు ఇల్లు లేని వారు లేకుండా ఉండకుండా ఇల్లు నిర్మాణం చేపట్టే ప్రక్రియను కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం చేపడతామని సందర్భంగా తెలియజేస్తాను.